Chillapalli handlooms మంగళగిరిలో డిజైనర్ sarees అంటే ఈ చీరలాగా ఇంకొక చీర ఉండదు, రంగులు ఉండవు. అట్లాంటి చీరలు తయారు చేయించాం స్పెషల్గా అమ్మల కోసం. పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి, పండగలు వస్తున్నాయి, స్పెషల్గా ఉండాలి చీరలు, గ్రాండ్గా అనిపించాలి. 5,500 రూపాయల దగ్గర నుంచి 7,500 రూపాయల వరకు ప్యూర్ ఒరిజినల్ pattu sarees. ఈ చీర ధర 5,250 రూపాయలు, 5250 ఈ శారీ కాస్ట్. చాలా గ్రాండ్గా ఉండే models, colours, latest sarees Chillapalli handlooms మంగళగిరిలో pure vanilla off white sari, దానికి ప్యూర్ ఒరిజినల్ బ్లాక్ బార్డర్, పళ్ళు బ్లౌజ్ బ్లాక్ వస్తుంది సిల్వర్ జరీతో. డిజైనర్ sarees అంటే చెప్పాను కదా, అట్లాగా వేరే వాళ్ళకు ఉండదు ఈ చీర, మా దేవతకు మాత్రమే ఉంటుంది. స్పెషల్ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో ఉన్న దేవతకి గ్రాండ్గా ఉండే మోడల్స్, కలర్స్, బ్యూటిఫుల్ sarees, గ్రాండ్గా ఉండే వెరైటీస్. 4550 స్పెషల్ sarees, గ్రాండ్గా ఉండే మోడల్స్ 5250. మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్ చేశారు. గ్రాండ్గా ఉండే బార్డర్స్ గోల్డ్ జరీలో, సిల్వర్ జరీలో. 4850 రూపాయలు. ప్యూర్ ఒరిజినల్ పట్టు, పట్టు పురుగు దారంతో చేసింది. 120 కౌంట్ స్పిన్నింగ్, మన సొంతంగా సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసిన చీర దారం అది. హ్యాండ్లూమ్స్ ఒరిజినల్ 5450 రూపాయలు. అద్భుతమైన చీర, స్పెషల్లీ ఫర్ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో అమ్మల కోసం. చాలా గ్రాండ్గా పళ్ళు బ్లౌజు ఈ స్టైల్ వస్తుంది. బ్లౌజ్ కూడా దీనికి మీకు డిజైనర్ బ్లౌజ్ లాగానే వస్తుంది. ఇంకా మీరు వర్క్ చేయించుకునే అవసరం లేదు. ఈ బ్లౌజ్కి రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని ఈ బ్లౌజ్ కుట్టించేసుకోండి. 25,000 50,000 రూపాయల చీరల కంటే కూడా చాలా హ్యాపీగా ఉంటుంది ఈ చీర కట్టుకుంటే, సౌకర్యంగా అనిపిస్తుంది. 5450 రూపీస్. స్పెషల్గా ఉంటాయి కలర్స్, గ్రాండ్గా ఉండే మోడల్స్, లేటెస్ట్ డిజైనర్ sarees 4850 రూపాయలు. బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ వచ్చినాయి. ఏ చీరకి ఆ చీర అద్భుతంగా అనిపిస్తాయి. ప్రతి చీర గ్రాండ్గా ఉంటుంది. Latest varieties, colour combinations. 6450, 6450 రూపాయలు చీర. మంచి బ్యూటిఫుల్ కలర్స్, అరిటాకు పచ్చ కలరు, పళ్ళు బ్లౌజు రిచ్ పళ్ళు వస్తుంది దీనికి, చారల పౌండ్ చెంగు కాదు.
కంచి స్టైల్లో రిచ్ పళ్ళు, ప్యూర్ సిల్వర్ జరీలు ఇవన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి, లైట్ వెయిట్గా వస్తాయి. మనం షాపులకి పంపించటం కోసం అని చెప్పి ఇవి పేపర్ వేస్తారు లోపల, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఆ పేపర్ బరువు తప్ప చీర బరువు ఉండదు. మీరు కావాలంటే చూసుకోండి, స్పెషల్గా ఉండేది ఉంటుంది. 4950 రూపీస్. లైలాక్ కలర్, మన సృష్టి ఈ రంగు, ఈ బోర్డర్ కానీ ఈ శారీ కానీ ఈ కాంబినేషన్ అన్నీ చెప్తారండి, అదే మాట అంటారేమో, వేరే చోట దొరకదు. అది మన స్పెషల్. ఇంకా మీకు ఆ మాట పద్దాక చెప్పే అలవాటు అయిపోయింది కదా. అమ్మలు నిజంగా అంటున్నారు కూడా. లతా గారు వచ్చారు కర్ణాటక నుంచి, చాలా బాగున్నాయి రంగులు, ఎన్నిసార్లు అన్నారో రంగులు చాలా బాగున్నాయని. 7500 రూపీస్, 7500 రూపాయలు. ప్యూర్ పట్టు శారీ, రిచ్ పళ్ళు, చాలా గ్రాండ్గా ఉంటుంది. స్పెషల్గా ఉండే sarees ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా ఇవ్వాలి, గ్రాండ్గా అనిపించాలనే మనం ఈ sarees అన్నీ, డిజైనర్ sarees అన్నీ చేస్తున్నాం. డిజైనర్ sarees కాబట్టి నేను ప్రతి చీరకి రేట్ చెప్తున్నాను. 3850 ఇలా చేయించాం. ప్రతి చీర కూడా స్పెషల్గా ఉంటాయి. బ్లాక్ కలర్ ఇది, సంపెంగ రంగు పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ప్యూరు పట్టు 8500 రూపీస్, 8500. కొంచెం డిజైన్ డిఫరెన్స్ ఉంటుంది. ఇందాక ఆ చీర 7500 అన్నారు, ఇది 8500 అన్నారు ఏంటి అనుకుంటారేమో. జరీలు వాడిన దాన్ని బట్టి డిఫరెన్స్ వస్తుంది. బుట్టాలు ఎక్కువ వచ్చినాయి దీనికి, లోపల పక్క కూడా బుట్టాలు ఎక్కువ ఉన్నాయి. చాలా గ్రాండ్గా ఉంటుంది. లైట్ వెయిట్, ఇది పేపర్ కూడా లేదు దీనికి, చాలా బరువు తక్కువ వస్తుంది. రాయల్గా ఉంటుంది ఈ శారీ కట్టుకుంటే. మడతల మీద చూస్తేనో మీరు చీర తెప్పించుకుంటేనో ఏముంది చీర అని అనిపిస్తుంది. కానీ ఈ చీర కట్టుకొని ఈ బ్లౌజ్ వేసుకోండి, కళ్యాణ మండపం మొత్తంలో కల్లా మీరంత అందంగా అంత శోభాయమానంగా వేరే వాళ్ళు ఎవరు ఉండరు. అది గ్యారంటీ ఈ చీరకి. అంత స్పెషల్. కావాలంటే మీరు చూడండి, ఆ చీర కట్టుకొని చూడండి. 5000 రూపాయలు, 7000 రూపాయలు, 8000 రూపాయల కోసమని కాదు, చాలా గ్రాండ్గా ఉంటుంది. 6650 రూపాయలు, 6650 rupees. Beautiful red, mirchi red, Lux green colour పళ్ళు, బ్లౌజ్ సిల్వర్ జరీ, సేమ్ అదే కలర్ది బ్లౌజ్ వస్తుంది. సూపర్ ఉంటుంది. మీరు కావాలనుకుంటే వర్క్ చేయించుకోవచ్చు. మంగళగిరి పట్టు చీరలు, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో తీసుకున్న చీరలు వర్క్ చేయించుకోవచ్చు. 2x2 ruby cloth lining వేసుకొని అంత మంచిగా ఉంటాయి. ప్యూర్ ఒరిజినల్ పట్టు దారంతో చేసినవి, ఒరిజినల్ హ్యాండ్లూమ్ sarees మంగళగిరిలో మన సొంతంగా మన స్పిన్నింగ్ మిల్లో తయారు చేసుకున్న దారంతో మనం చీరలు తయారు చేయిస్తున్నాం. స్పెషల్గా ఉండే కలర్స్ ఉంటాయి, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా వస్తాయి, రిచ్గా అనిపించేది.
Grand combinations, latest varieties, 7500 rupees. Lux green కలర్కి మెరూన్ కలర్ పళ్ళు బ్లౌజ్. మెరూన్లో ఇది మజంతా మిక్స్ చేశారు, చాలా బాగుంటుంది ఈ కలరు. పళ్ళు బ్లౌజ్లో కలనేత రంగు వేశారు, సూపర్ ఉంటుంది. లక్స్ గ్రీన్లో కూడా బ్లూ కలర్ మిక్స్ అయింది, చాలా స్పెషల్గా ఉంటాయి. లేటెస్ట్గా ప్యూర్ హ్యాండ్లూమ్స్, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. మన షాపు హైవే మీదే ఉంటుంది, తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద ఉంటుంది. కనకదుర్గమ్మ వారధి మీద విజయవాడ, గుంటూరు, హైదరాబాదు, రాజమండ్రి, వైజాగ్ వాళ్ళు వచ్చేవాళ్ళు కనకదుర్గమ్మ వారధి మీదుగా వస్తూ హైవే మీద వస్తే మన షాప్ వస్తుంది, తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర. బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ ఉంటాయి, కాంబినేషన్స్ మంచిగా ఉంటాయి. దయచేసి మీరు ఏదేదో ఇమిటేషన్ sarees ఫోటోలు పెట్టి, ఆ చీరల ఫోటో పెట్టి, మీకేం మా దగ్గర చీర తప్పించుకోవాలని ఉంటుంది, ఆ ఫోటోలు మాకు పెడతారు, అవి మా దగ్గర ఉండవు. మా వీడియో చూసి మాది స్క్రీన్ షాట్ పెట్టండి. ఇలా కొత్తగా చేస్తాం, రంగులు స్పెషల్గా ఉండే కలర్స్ ఉంటాయి, లేటెస్ట్గా ఉండే డిజైనర్ sarees లాగా అనిపించాలి. మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు సొంతంగా తయారు చేస్తారు, డైయింగ్స్ చేయిస్తారు స్పెషల్గా. ఇలా కలర్స్ కాంబినేషన్స్ మనం కొత్తగా చేయిస్తాం. ప్రతి చీర అద్భుతంగా ఉండేటట్లుగా గ్రాండ్గా ఉండే కలర్ కాంబినేషన్స్ ప్రతిదీ అద్భుతమే అనిపించేటట్లు ఉంటుంది. Bottle green colour sari, maroon traditional. ఈ చీర లేకుండా ఉండదు. చీరలు కట్టడం కాదు, లంగావోణి వేసుకున్నప్పటి నుంచి ఇది కంపల్సరీ ఈ కలర్ కాంబినేషన్ ఉంటుంది. కానీ బుటా కానీ ఇలా కానీ ఈ పళ్ళు, ఈ డిజైనర్స్ ఇలా వేరే చోట ఉండదు కదా, మంచిగా ఉంటుంది. ఆడపడుచులకు పెట్టేటప్పుడు కంపల్సరీ, కొత్తగా చెప్తున్నాను అనుకోవద్దు, నాకు ఎవరో చెప్పిందే, పచ్చ చీర పెట్టండి, గ్రీన్ కలర్ శారీ ఆడపడుచుకి, వదినకి పెట్టేటప్పుడు, మరదలకు పెట్టేటప్పుడు పచ్చ చీర పెట్టండి, మేనత్తకు పెట్టేటప్పుడు పసుపు చీర పెట్టండి, అమ్మకి అత్తయ్యకి అలా పెట్టేటప్పుడు ఎరుపు చీర పెట్టండి, మనకంటే పెద్దవాళ్ళకి ఎరుపు చీర పెట్టండి దేవతా స్వరూపాలుగా. పసుపు రంగు చీరలు మేనత్తలకు పెట్టండి, మంచిగా ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. అందులో అర్థం ఉంది, వాళ్ళు చెప్పింది పాతదే, అది నేను కొత్తగా ఏం సృష్టి చెప్పలేదు. అలా గ్రీన్ కలర్ చీరలు పెట్టండి, ఎన్నిసార్లు పెట్టినా ఆమెకి గ్రీనే పెట్టండి మీరు, మీకు మంచి జరుగుతుంది, ఆమెకి మంచిగా ఉంటుంది, స్పెషల్గా ఉంటాయి. ఎన్ని చీరలు ఏమైపోతున్నాయి, గ్రీన్ కలర్ చీరలు పెడతారు, మంచిగా ఉంటాయి, కట్టుకుంటానే ఉంటారు, స్పెషల్గా ఉంటాయి. 4850 రూపాయలు. ఎంత బ్యూటిఫుల్ కలరో చూడండి, కలర్ కాంబినేషన్. సెల్ఫ్ వచ్చి పళ్ళులో సెంటర్లో అటు ఇటు దీనికి కమ్మీలు రెడ్. డిజైనర్ sarees అని చెప్పింది ఇందుకోసమే.
దొరకదు వేరే చోట ఇలాంటి చీర. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో మనం సొంతంగా తయారు చేసుకున్నది. దీనికి వచ్చేసి రెడ్ కలర్ది బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి చీర. ఇది స్పెషల్, ఇలా గ్రాండ్గా ఉంటుంది. ప్రతి చీర అద్భుతంగా ఉంటుంది. లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఉంటాయి. షాప్కి వచ్చి వీడియో కాల్ చేస్తామని అడగొద్దు. వేరే వేరే చెప్పి చెప్పి మాటలు అలా చెప్పి అడిగి మమ్మల్ని మీరు కాదనిపించుకోవద్దు. 4850 రూపీస్, 4850 రూపాయలు ఈ చీర ధర. ఇలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా ఇవ్వాలి. అమ్మ చీర కట్టుకుంటే గ్రాండ్గా అనిపించాలి. మీరు చీర వాళ్ళకి పెట్టినా సరే చాలా సూపర్గా ఉందని వాళ్ళు హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఇలా చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఈ చీర ధర 6650 రూపాయలు. లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ స్పెషల్గా ఉంటాయి. sarees అన్నీ చాలా decent colours, not decent, decent. చాలాసార్లు చెప్పాను కదా ఆ మాట. 3850 రూపాయలు. చిలకపచ్చ రంగుకి రెడ్ కలర్ బార్డర్. మళ్ళీ వచ్చింది ఇంకొక డిజైనర్ శారీ. 6150, 6150 రూపాయలు. బుటా, గోల్డ్ జరీ బుటా వస్తుంది, సిల్వర్ జరీ బుటా వస్తుంది, గోల్డ్ జరీ బోర్డర్ వస్తుంది. దీనికి చూడండి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. స్పెషల్, ఇంత కలర్ కాంబినేషన్ ఇంత గ్రాండ్గా ఉంటుంది. లేటెస్ట్గా స్పెషల్గా ఇవ్వాలి. అమ్మ దేవత కట్టుకుంటే చీర ఎంత అద్భుతంగా అనిపించాలి ఫంక్షన్లో. వేరే వాళ్ళకి ఉండకూడదు ఇట్లాంటి చీర. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మీరు కంచిపట్టు చీరలు అవి ఫంక్షన్ అప్పుడు కడతారు కదా, ఆ చీరలతో పాటుగానే ఇది కూడా చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ వస్తాయి. బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్. 3850, 3850 రూపాయలు. కాపర్ సల్ఫేట్ కలర్, దీనికి పళ్ళు blouse snuff colour, chocolate colour contrast చాలా బాగుంటాయి. దీనికి ఇలాగా డిజైనర్ sarees అని చెప్పింది ఎందుకంటే ఇన్ని చీరలు కూడాను ఇవి స్పెషల్గా చేయించినవి. ఈ చీరలు వేరే చోట ఉండవు, ఇవి మన సొంతం. ఈ బోర్డరు, ఈ చీర ఇంతకు ముందు కూడా చెప్పాను, ఉంటే ఇక్కడ స్టోర్లో ఉంటాయి, లేకపోతే ఒక ప్రముఖ షాపు వాళ్ళ దగ్గర మాత్రమే దొరుకుతుంది. అలా డిజైనర్గా చేయించే షాపులు అది, అలాంటి షాపులోనే ఉంటుంది ఆ చీర. మన దగ్గర తీసుకుంటారు. స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా రిచ్గా అనిపిస్తుంది. 4500 రూపీస్, 4500 రూపాయల్లో గ్యాప్ బార్డర్ వస్తుంది, బుటా వస్తుంది, సిల్వర్ జరీది, కలర్ కాంబినేషన్ చిలక పచ్చ రంగు, లైట్ సంపెంగ చిలకపచ్చ కలర్ కాంబినేషన్, పళ్ళు బ్లౌజ్. మీరు ఈ బ్లౌజులన్నీ కుట్టించుకోవచ్చు. 2x2 ruby cloth lining వేసుకొని బ్లౌజులు కుట్టించుకోండి. సిల్వర్ జరీ బుటా వస్తుంది, గోల్డ్ జరీ బుటా వస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, బరువు తక్కువతో చాలా సౌకర్యవంతంగా. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఒరిజినల్ mangalagiri pattu sareesలో చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా చిన్న పిల్లలకి చీర కట్టించండి. చిన్న పిల్లలు అంటే పసిపిల్లలు కాదు, ఇంకో సంవత్సరంలో పెళ్లి చేస్తామన్న పాపకి చీర కట్టించండి. డిజైనర్ బ్లౌజ్ వేయించండి. ఏ కలర్ అయినా సరే, రాణి pink, violet, dark bottle green అలా మిక్స్ ఉన్నది డిజైనర్ బ్లౌజ్ వేయించి ఈ చీర కట్టించండి. మన్మధుడు దిగి వస్తాడు ఎక్కడున్నా సరే, చక్కగా మంచిగా కుదురుతుంది. స్పెషల్గా ఉండే sarees, లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. 5450 రూపీస్లో లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్, బ్యూటిఫుల్ కొత్త కొత్త డిజైనర్ sarees, గ్రాండ్గా ఉండే మోడల్స్, లేటెస్ట్ డిజైనర్ sarees అని చెప్పారు కదా, ఇలాగా డిజైనర్ sarees, రిచ్ పళ్ళు, ఆరెంజ్ అండ్ పింక్ మిక్స్ పళ్ళు బ్లౌజ్, బ్యూటిఫుల్ బిగ్ బార్డర్స్. ఇప్పుడు మీరు చూస్తున్న అన్ని గమనించారా? అన్నీ కూడా 8 అంగుళాల పైన ఉన్న బార్డర్సే. ఈ చీర ధర 4950 రూపాయలు, 4950, 5000 రూపాయలు అనుకోండి. Colour combinations, special varieties, Chillapalli handlooms మంగళగిరిలో లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్, బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్ sarees. 3850, 4500, 5550, 6500 లేటెస్ట్గా ఉండే మోడల్స్. ఇది 4950 రూపాయలు. ఎందుకు చీర ఓపెన్ చేయాలనిపిస్తుంది. 4950 అది అందుకు అనిపించిందండి. గ్రీన్ కలర్కి సంపెంగ రంగు మిక్స్ చేశారు చీరలో, అదే సంపెంగ రంగు పళ్ళు బ్లౌజ్ వేశారు. ఇది కంచిలో చేసిన బోర్డర్. ఇందుకోసమే మనం అక్కడికి మనుషులు పంపించి మనం కొన్ని చీరలు తయారు చేయించుకుంటున్నామని చెప్పాం కదా, వాళ్ళతో పాటుగా ఇక్కడ అక్కడ బోర్డర్స్ తెప్పించాం. ఇలాగా 4950 రూపాయలు తెప్పించుకోండి అమ్మా, వెంటనే చీర అయిపోతుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. స్పెషల్గా ఉండే models, colours combinations, beautiful varieties. Chillapalli హ్యాండ్లూమ్స్లో latest colour combinations, కొత్త కొత్త డిజైన్స్ కోసం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, మంగళగిరి.
ఈరోజు మనం మంగళగిరిలోని చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ నుంచి ఉగాదికి ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చిందండి. purepattusarees అండి. స్మాల్ బార్డరు, బిగ్ బార్డరు, చెక్స్లో ఎక్సలెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసి మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. Chillapalli handlooms Mangalagiri bypass road service రోడ్లో ఉంటుందండి. చాలా ఈజీ.
మంగళగిరిలోనే అతి పెద్ద హోల్సేల్ షాప్ అండి. మీకు అన్ని రకాల pattu sarees ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నప్పుడు వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ నుంచి మీకు డైలీ నోటిఫికేషన్ రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అనే బటన్ని క్లిక్ చేస్తే మీకు ఎవ్రీడే నోటిఫికేషన్ వస్తుందండి. డైలీ నేను మంచి మంచి videos అప్లోడ్ చేస్తాను. మీరు ఇంట్లోనే కూర్చొని హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి మర్చిపోకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి.